ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని ప్రిపరేషన్ ఎక్కడంటే మొదటగా మనకి మన కుటుంబంలోనే. కుటుంబం లేని వాళ్ళు బంధుమిత్రులు, బంధుమిత్రుల ద్వారా, స్నేహితుల ద్వారా మనకు దేవుడు అనేది ప్రిపరేషన్ అనేది దేవుడు కల్పిస్తాడు వాళ్ళ ద్వారా. అంటే ఇప్పుడు ప్రసన్నకి ఓపిక లేదు, సేవకుల ద్వారా అంటే రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఏమంటే కొంచెం కోప కోపం కోపాన్ని రేకెత్తిస్తాడు దేవుడు. ఆ టైంలో నేను ఓర్చుకో ఓర్పుగా ఉంటే దేవుని బిడ్డగా ప్రిపరేషన్లో వచ్చినట్టు. నేను ఆయన ఫైర్ అవుతా అంటే నేను ఫైర్ అయిపోతా అంటే ఇంకా ప్రిపరేషన్లోకి రానే రాలేనట్టుగా, అవునా కాదండి? ఇప్పుడు ప్రసన్నాన్ని పూర్తిగా ఓర్పుతో దేవుడు ముందు పెట్టాలి అని ఆయన అనుకుంటాడు. కానీ నేను ఎగిరెగిరి సేవకుల మీద పడతా అంటే ఇంకా ప్రిపరేషన్ కాలేదు కదా. అలాగే మిమ్మల్ని కూడా ఒక్కొక్క ప్రిపరేషన్లోకి నడిపించాలని అంటే కుటుంబం ద్వారా నేర్పిస్తాడు కొన్ని కొన్ని, భర్త ద్వారా, భార్య ద్వారా, అత్తల ద్వారా, ప్లస్ తోడుకోడళ్ళు, సంథింగ్ మన బంధువు రిలేటివ్స్ అందరి దగ్గర నుంచి ఏదో ఒకటి మనకి నేర్పిస్తాడు. ఎందుకు నేర్పిస్తాడు? మనం ఎవరము? దేవుని బిడ్డలము. దేవుని బిడ్డలం అంటే దాసులము అది కాదు కదా, ఆయన కుమార్తెలము, కుమారులము, అవునా కదండి? మనకి లోకంలో ఎన్ని పోస్టులు వచ్చినా, భార్య పోస్టులు వచ్చినా, అవ్వ పోస్టులు వచ్చినా, నానమ్మ పోస్టులు వచ్చినా దేవుని దగ్గర ఒకే పోస్ట్ మనకి, కూతురు కొడుకు, అవునా కదండి? అది గుర్తుపెట్టుకోవాలి బాగా. ఆ టైంలో మన భర్తలు ఇట్లా సంథింగ్ అత్త వాళ్ళు అత్త దగ్గర కోపడము ఇట్లా ఉంటే మనం దేవుడికి ఇంకా అంటే దేవుడు కనిపిస్తుంది, ఇంకా నేర్పించాలి నేర్పించాలి అని. ఆ టైంలో ఒక్కొక్కసారి మనకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి కోపంతో ఇంకా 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 అట్లా అలవాటు అయిపోయి మళ్ళీ దేవుని గురించి తెలుసుకుంటే మనం ఏం చేస్తాము, ప్రేయర్లో పెట్టుకుంటాం. మెయిన్ ప్రేయర్, క్రైస్తవులు అన్నాక మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే మన జీవితాల్లో ప్రార్థన. ప్రార్థన అనేది ఉండాలి. ప్రార్థన చేస్తున్నామండి మన కుటుంబం కోసము
చేస్తున్నాం.
ప్రతిరోజు. వెరీ గుడ్, ప్రతిరోజు అయితే సూపరు. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ మన కోపిక నశించిపోయి ఆ ప్రార్థన చేయము. అంటే ఎట్లా అంటే ఎగ్జాంపుల్స్ మన మన దీంతోనే వచ్చేస్తాను నేను. మన భర్త అనుకోండి, బట్టలు ఇప్పుడు బట్టలు అడుగుతాము, అంటే చీరలు కావాలి, అంటే నగలు కావాలంటే పాప లేదు పాప లేదు ఇప్పుడు కాదులే నెక్స్ట్ టైంలో అట్లా అనేసి అంటాము. బా అప్పుడు మనకేమనిపిస్తుంది, మనకి తీసి లేదా అనేసి బాధ అయిపోయి అసలు ప్రేయర్లో ఉండేది కూడా మీరు ఆలోచించుకోండి, ఎక్కడో పాయింట్ అవుతుంది. ఆ ప్రేయర్లో ఉండము, రోజు ఆయనతో కూర్చునే ప్రేయరు ఆ చీరల వల్ల మనము ప్రేయర్లో కూర్చోము. చీరలు కొనిలేదు కదా, నువ్వు కొనిస్తే నేను కూర్చుంటాలి, అత్తమ్మ అయితే ఏమన్నా ఏ పని చేసినా అత్తమ్మ పొగుడుతా ఉండాలి, తిట్టకూడదు, ఏమనకూడదు, ఒకరితో పోల్చకూడదు. అట్లయితే మనకిష్టము. అట్లాంటి టైంలో అత్త మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మన అత్త కోసం ప్రార్థన చేస్తాం, అవునా కదా? అత్త బాగాలేనప్పుడు ఎప్పుడు చూసినా ఇంత ఎంత చేసినా ఇంత వేస్టే అనేసి మనం తిట్టుకుంటా ఉంటాం, అవునా కదండి? అలా ఉండకుండా అంటే ప్రార్థన అనేది వాళ్ళ గురించి చేస్తా ఓపిక అనేది అంటే ఏదో ఒకటి మనకు దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశిస్తా ఉంటాడో ప్రార్థన రూపంలో మనము దేవుని చిత్తంలో పోతా ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏమంటే మనము మన ఫ్యామిలీలో అలా ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి. బయట వచ్చినప్పుడు బయట వచ్చినప్పుడు బయట అంటే మన ప్రయాణం చేసేటప్పుడు మన ఎదురుపడే వ్యక్తులు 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 అంటే ఏమి, ఎగ్జాంపుల్ లోక లోకరీతిగా తాగుబోతులు, మళ్ళీ వ్యభ వ్యభిచారం చేసేవాళ్ళు, సంథింగ్ మనకు తెలిసిండొచ్చు, యాడో ఎవరో చెప్పిండొచ్చు వీళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని వాళ్ళే ఎదురు పడిండొచ్చు. అట్లాంటి టైంలో మనం ఫస్ట్ ఏం చేస్తాము, ప్రార్థన చేస్తామండి. ఏమనుకుంటాం చెప్పండి?
చెడిపోయినాడు.
కొంచెము చీదరించుకుంటాం, అవునా కదా? వీళ్ళేంది ఇది కొంచెము అంటే దూరం అయిపోతాం. తర్వాత ఇంటికి వెళ్ళినాక మళ్ళీ ప్రార్థనలో కూర్చుంటాం, లేదంటే అది కూడా లేదు, వాళ్ళ కోసం అసలు ప్రేయర్ కూడా చేయము, అవునా కదండి? కానీ అలా ఉండకుండా ప్రార్థన చేస్తా వాళ్ళ కోసం పోతా ఉండాలి. ప్లస్ తాగిపో వీళ్ళు ఎదురుపడినప్పుడు అంటే మనం దేవుని బిడ్డలుగా ఒక మనిషి మన దగ్గర పంపి ఉన్నాడంటే ఆ వ్యక్తి దేవుని నడిపింపుతోనే మన దగ్గరకు వస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి బాగా. ఎవరైనా కానీ, అది అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైనా కానీ, లేదంటే ఆ ఇట్లా తాగుబోతులు అయినా కానీ, లేదంటే సంథింగ్ బయట నేను చెప్తాను ఫ్యామిలీలో మన మన బంధువులు అత్త వాళ్ళు ఇట్లా వాళ్ళని చూసి మనము విసుక్కోకుండా కోపడుకోకుండా ఎల్లవెల్లలా ప్రార్థనలు అనేది ఉండాలి. ప్రార్థన చేస్తా అంటే మనకు దేవుడు ఏం నేర్పించాలో అది నేర్పిస్తా ఉంటాడు, అవునా కదండి?
ఆ టైంలో మనము బాగా ఆ, అంటే ఇప్పుడు చెప్పినాను కదా ఎగ్జాంపుల్గా, మన భర్తలు ఏం తీసికపోతే మనము ప్రార్థనలో ఉండము, అదే తీసిస్తే ప్రార్థనలో ఉంటాము అనేసి. కానీ అక్కడ మనం ఏం చేయాలంటే తీసిచ్చినా తీసి ఇవ్వకపోయినా మనము ఒకే రకంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కాదు తీసిచ్చేది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం దేవుని బిడ్డలుగా, మన జీవితాల్లో, క్రైస్తవుల జీవితాల్లో ఏది జరిగినా, ఏది వచ్చినా, ఏది రిటర్న్ వెళ్ళిపోయినా అది దేవుని చిత్తమేనే అనుకోవాలి. అవునా కదా? ఎగ్జాంపుల్ యోబు చూసుకోండి. అన్ని అన్ని ఫ్యామిలీస్, ఎన్ని సమస్తము అన్నీ ఉన్నాయి తనకి, యోబు గారికి. కానీ చివరికి ఏమైంది? చివరికి అంటే చివరికి ఏం కాలేదు, చివరి అని చెప్పలేము. తను తన చిత్తంతో అన్ని ఒక్కొక్కటి భార్యని, బిడ్డల్ని, మళ్ళీ ఆ తనకుండే ఆస్తుల్ని అన్ని దేవుడు తీసుకున్నాడు. అవునా కదా? అవునా కదా అండి? తీసుకున్నాడా లేదా? కానీ ఆ టైంలో ఆ ఆ పరిస్థితిని చూసి యోబు ఏమన్నా అంటే అన్ని తీసుకునేస్తున్నాడు, నా భార్య బిడ్డలు ఏమీ లేదు అనేసి, అంటే ప్రార్థనలో లేకుండా ఏమన్నా ఇట్లా సైడ్ వచ్చేసినాడా, లేదంటే కంటిన్యూ చేస్తున్నాడా? ప్రార్థనలో ఉన్నాడు కదండి. అంటే మెసేజ్ మీరు బాగా అర్థం చేసుకోండి. ఏ సమయంలో అయినా, ఏ స్థితిలో మనం ఎట్లున్నా, డబ్బున్నా ఒకే రకంగా ఉండాలి, డబ్బు లేకపోయినా ఒకే రకంగా ఉండాలి. అంటే తగ్గింపుతో, మనం ఎంత తగ్గింపుతో ఉంటామో దేవుడు అంతా హెచ్చిస్తాడు మనల్ని. అవునా కదండి? అలాగే యోబు చూస్తే అన్ని సమస్తము కోల్పోయినాడు, ప్లస్ అనారోగ్యానికి గురైనాడు. ఆ టైంలో కూడా లేచి కూర్చోలేని స్థితి, అంత నవ్వలు, అంత గోక్కుంటా పెంకుట, అదే అంతేమి గోక్కుంటా అన్నాడు. అవునా కదా? ఎంత మనకి ఊరికే దోమ కొడతాని ఇరిటేషన్గా గోకు నవ్వు పీక్కుంటా ఉంటాం. అవునా కదండి? అట్లా డైలీ ప్రతిరోజు అట్లా అట్లా చేస్తా ఉంటే ఒళ్ళు ఎట్లుంటుంది? ఎంత ఓ ఓర్చుకున్నాడు యోబు. తనకి ఆ ఓర్పు అనేది తన చివరి వరకు చూసినాడు దేవుడు. అవునా కదా? ఓర్పు ప్లస్ నమ్మకత్వాన్ని, నమ్మకంగా ప్రార్థన చేస్తా దేవుణ్ణి ఎక్కడ వదలకుండా కంటిన్యూ చేస్తా అన్నాడు ప్రార్థనలో. చివరికి సమస్తమును అంటే ఒకటి పోయింది కానీ డబుల్గా దేవుడు ఇచ్చినాడు, ఆశీర్వదించినాడు. అవునా కదా? దేవుడు గొప్పవాడండి. మన జీవితాల్లో చిన్న చిన్న శ్రమలు వస్తాయి, భర్తల ద్వారా అత్తల ద్వారా వస్తాయి. కానీ వాటన్నిటిని మనం ఏం చేయాలి? ప్రార్థన ద్వారా. మన భర్త కోపడుతున్నాడా, అక్కడ ఒక మెట్టు తగ్గిపోండి. మన భార్య ఎగిరెగిరి పడుతుందా, అక్కడ ఎవరో ఒకరు సమాధాన పడిపోవాలి. ఎందుకంటే మనం దేవుని ఎరిగిన బిడ్డలము. అవునా కదండి? అలాగే ఆ ఇంకో ఎగ్జాంపుల్ హోష. హోష చూడండి. హోష ఆ వాళ్ళ భార్య ఎటువంటిది? వ్యభిచారం చేసే ఆమె, అవునా కదా? మీకు స్టోరీస్ తెలుసు కాబట్టి నేను సొంతంగా చెప్పేస్తాను. నేను హోషియా తెలుసు కదా, వ్యభిచారం చేసే ఆమె. ఆమె ఫస్ట్ సారి వ్యభిచారం చేసిన స్త్రీ పెళ్లి చేసుకొని వచ్చినాడు ఆయన దేవుని చిత్తం ద్వారా. తర్వాత ఆమె ఏమైనా కంటిన్యూగా ఆయన దగ్గరే ఉందా? లేదు కదా, మళ్ళీ వెళ్ళిపోయింది. ఆ టైంలో వెళ్తా ఉన్నప్పుడు ఆయనకి చుట్టుపక్కల ఆయన ఒక సేవకుడు కదా, హోషియా అని సేవకుడు కదా. ఆయన వెళ్తా ఉన్నప్పుడు లోకంలో ఉండే వాళ్ళంతా చూడు తప్పు చేసి వ్యభిచారం చేస్తుందని మళ్ళీ చేసుకుంటా అన్నాడే అనేసి అవమానాలు వస్తా ఉన్నాయి, అవునా కదా? వస్తా ఉంటాయి, మీరు ఆలోచించండి. ఊరికే ఉండరు జనాలు. ఇప్పటి కాలంలో ఇట్లున్నా అప్పటి కాలంలో ఇంకా అన్ని పట్టింపులు ఉన్నాయి కదా. అట్లాంటప్పుడు అవన్నీ పక్కన పడేసి దేవునికి మాటకి లోబడినాడు, అవునా కాదండి? అంటే అవమానం వచ్చినా, నా అవమానకర స్థితిలో ఉన్నా నా దేవుని నేను మహిమపరుస్తాను. నాకు ఎన్ని పోయినా, నా సమస్తం, నా భార్య, నా కూతురు, నా బిడ్డలు అన్నీ పోయినా నా దేవుని, నా అనారోగ్యం కూడా పోని నేను నా దేవునికి దగ్గరలోనే ఉంటా, ప్రార్థన చేస్తా. యోబు గారు హోషియా అవమానం ఎన్ని వచ్చినా, నా భార్య ద్వారా ఎన్ని వచ్చినా కానీ ముందుకు పోతానన్నాడు దేవుని చిత్తంలో. ఈరోజు మన జీవితాల్లో కూడా ఎన్నో ఉన్నాయి, ఎన్నో అంటే అవి పెద్ద పెద్దవి, మనకి చిన్న చిన్న సమస్యలే, ఇవి చిన్నవే, మనకి మనకి పెద్దవి కానీ దేవునికి చిన్నవే. ఇవి భారాలు అనేసి మనం పేరు పెట్టుకుంటాం. వీటి వీటి పేర్లు అంటే మనకి కష్టాలు, నష్టాలు, శ్రమలు వస్తాయి కదండి, ఇవన్నీ మనం భారం అని అనుకుంటాము. అది కూడా దేవుడు ఏమన్నా వదిలినాడా? అక్కడ మీ భారాలంతా నా మీద మోపండి అన్నాడు, అవునా కదా? అక్కడ చెప్పకుండా ఉండిండొచ్చు కదా దేవుడు. ఎందుకు బాధపడతామని మన భారాలు మన బాధలంతా చూసి ఊరు మీరు భార భారాలంతా వేసుకోవద్దండి. అనారోగ్య భారమా నా మీద వేయండి, ఆర్థిక భారమా నా మీద వేయండి, ఇంకా ఏమైనా సమస్యలా నా మీద వేయండి. ప్రతిదీ ఆయనే. గాయాన్ని రేపువాడు ఆయనే, గాయాన్ని కట్టువాడు ఆయనే, అవునా కదండి? మన దేవుడు ఎంత గొప్పవాడు. మనల్ని ఊరికే కాదండి, క్రై క్రిస్టియన్ అంటే క్రైస్తవులు అంటే ఒక ప్రిపరేషన్. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇందాక చెప్పారు సేవ చేయాలి, సేవ చేయాలి అని. ఒకరు పాటల్లో నడిపిస్తారు, ఒకరు ఆరాధనలో నడిపిస్తారు, ఒకరిని వర్ష ఇది వాక్య సువార్త చెప్పే దాంతో నడిపిస్తారు. ఇవన్నీ నడిపించే విషయంలో దేవుడు మనల్ని ముందు పెట్టిండాడు. కానీ మనము మనం అక్కడ చూడము, కిందే చూస్తూ ఉంటాం, కిందే ఎరుకుంటా ఉంటాం, అయ్యో ఇది కాలేదా అది కాలేదా అని. కానీ మన మన దేవుడు ఏ విధంగా చూస్తాడో తెలిసిన పైన చూస్తా ఉంటాడు. ఆయన సింహాసనం పక్కన కూర్చోబెట్టుకో ఉంటాడు, ఆ సీటు పట్టు పెట్టుంటాడు.
అవునా కాదండి? కాబట్టి మనం ధైర్యంగా ఎన్నున్నా యోబు ఏ విధంగా ఓర్చుకున్నాడు ప్రార్థన ద్వారా అంటే ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా. నా నా విషయంలో, నా తమ్ముడి విషయంలో ఎంతంటే మీకు చాలాసార్లు చెప్పిన సాక్ష్యం రూపంలో నాకు చాలా ప్రాణం వాడు. కాకపోతే నేనేమంటే ఎప్పుడు మన దగ్గర లేదు, ఫస్ట్ నుంచి హాస్టలే హాస్టలే నాది. అలాంటిది దూరంగా ఉంటేనే కదా ప్రేమలు ఎక్కువ అయిపోతాయి అంటారు. అలా సడన్ గా మాయమైపోయే కొద్దికి ఎలా ఉంటుంది, తట్టుకోలేకపోయినా తర్వాత మనసుని నిబ్బరం చేసుకొని అలవాటు చేసుకున్నా. కానీ దానికి పదింతలుగా వెయ్యింతలుగా నాకు ఇక్కడ తమ్మి తమ్ముళ్ళు ఇచ్చినారు. ఇంకా తమ్ముళ్ళు ఇవ్వబోతాడు కూడా దేవుడు. అవునా కాదండి? ఒక చుక్క మన దగ్గర కారితే దేవుడు పది చుక్కలు ఆయన కారుస్తా అంటాడు. అదేవిధంగా షద్రకు మేషాకు అబేద్నెగో తెలుసు కదండి, వాళ్ళు వాళ్ళు స్టోరీస్ అంటే అగ్నిగుండంలో పడే స్టోరీ, దూకుతారు కదా. ఆ టైంలో ఆ నెబుకద్నెజరు అంటే రాజు కదా ఆయన, ఆయన మాటకి ఏమంటారు, ఆ మీరు మీరు అగ్నిగుండంలో మీరు అంటే దూకాలి అనేసి చెప్తారు. నేను వాడుక భాషలో చెప్తాను, బైబిల్ భాషలో కాదు. అంటే మీరు దూకాలి అనేసి చెప్పినప్పుడు అక్కడ వాళ్ళు వెనక అడుగు వేసిండొచ్చు కదా, వెనక వెనక అడుగు వేసిండొచ్చు కదా, అయ్యో కాలిపోతామేమో అనేసి. కానీ ఆడ వెన వెనక అడుగు వేయలేదు. ఎందుకంటే ఏం జరిగినా నా దేవుని కోసమే, ఈ శరీరం నిర్మించింది దేవుడే కదా, ఆయనే కదా అనేసి ముగ్గురు అనుకొని ధైర్యంగా వాళ్ళు అడుగు ముందుకు వేస్తారు. ఇక్కడ చూడండి బాగా, యోబు ఓర్పు, ఫ్యామిలీస్ కోల్పోయినాడు. హోషియా అవమానకర పరిస్థితులు అయినా కూడా దేవుని మహిమపరిచాడు. ప్లస్ షద్రకు మేషాకు అబేద్నెగో వీళ్ళు అగ్ని ఊరికి మనకి పాలు ఒక చుక్క పడినా కూడా, ఆయిల్ ఒక చుక్క పడినా ఎంత నొప్పి వస్తుంది, మంట కాలిపోతుంది కదండి, స్కిన్ లేసిపోతుంది చర్మము. అలాంటిది వాళ్ళు ఎంత ధైర్యంగా, ఎంత గుండె ధైర్యంగా ముందుకెళ్ళినారు వాళ్ళు. ఎందుకంటే దేవుడు మా నా తోడు ఉన్నారు, మా తోడు ఉన్నారు అనేసి. అవునా కాదండి? వీళ్ళు ముగ్గురు జీవితాల్లో ఎన్ని ఎగ్జాంపుల్స్ చూడండి, దీంతో చాలా పాఠాలు ఉన్నాయి, బాగా అర్థం చేసుకోండి. నేను వాడుక భాషలోనే చెప్తాను. కాబట్టి చిన్న చిన్న సమస్యలైనా మన కుటుంబంలో ఫస్ట్ అదే సేవ చేయాలి కదా. మన సేవ కోసము దేవుడు కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ మన కుటుంబంలో, మన అక్క ద్వారా కానీ, మన నాన్న ద్వారా కానీ, మన అన్న ద్వారా కానీ ఏదో ఒకటి నేర్పిస్తాడు. ఆ టైంలో అంటే శ్రమలు వస్తూ ఉంటాయి, కోపాలు వస్తూ ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి. మనం ఏం చేయాలి? ప్రభువా వాళ్ళకి వాళ్ళకి తగ్గి వాళ్ళ అంటే వాళ్ళ కోపాన్ని తగ్గి.